అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. మొన్న chandrababunaidu గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో మాట్లాడిన మాటలు నాకు చాలా ఆనందాన్ని కలిగించాయి. భారతదేశ చరిత్రలో ఏ నాయకుడు కూడా అట్లా మాట్లాడలేడు. మళ్ళా మాట్లాడితే chandrababunaidu గారే మాట్లాడాలి, ఇంకెవరు మాట్లాడలేరు. ఇది నిజం. ఈ ఆ వీడియో చూడని వాళ్ళకి నేను చెప్తున్న వివరాలు. దయచేసి ఈ వీడియో అత్యధికంగా సర్క్యులేట్ కావాలి. కలెక్టర్ని ఒక్కటే మాట అన్నారు, ఐఏఎస్ అవ్వటం అనేది ఒక కల, ఆ కల మీకు నెరవేరింది. అందులో కలెక్టర్ అవ్వటం అనేది మరొక అదృష్టం. ఒక జిల్లాకి ఆధిపత్యం, విస్తృత అధికారాలు ఉంటాయి మీకు, ప్రజలతో సత్సంబంధాలు ఉంటాయి, ప్రజలతో మమేకం కండి. మీ లైఫ్లో మూడు నాలుగు సంవత్సరాలు కలెక్టర్గా పనిచేస్తారు, కానీ అక్కడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు శాశ్వత నాయకులు వాళ్ళు అక్కడ. అందుచేత వాళ్ళని కలుపుకుంటూ వాళ్ళ గౌరవం పెరిగేలాగా ప్రతి కార్యక్రమాన్ని ఒక ట్రెడిషనల్లా కాకుండా ఇన్నోవేటివ్గా, కొత్తదనంగా ఒక విలేజ్లో తీసుకుంటే వేస్ట్ మేనేజ్మెంట్, వేస్ట్ నుంచి ఆదాయం, రోడ్లు, డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, స్కూల్సు, విద్యా విధానం ఎలా ఉంది, అన్ని రంగాల్లోనూ జీరో పావర్టీ వచ్చేలాగా, అక్కడ పేద ప్రజల ఆదాయం పెరిగేలాగా, పేద ప్రజలకి అన్ని ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా అనేది మీరే ఓనర్ కావాలి. ప్రభుత్వ పథకాలకి మీరు ఓనర్షిప్ తీసుకోవాలి. ఇది డిక్టేటర్షిప్ కాదు, గుడ్ గవర్నెన్స్. నియంత అనేవాడు ఓడిపోతాడు జీవితంలో. ఏ నియంత అయినా సరే చరిత్ర తీసుకోండి, నియంతలు నాశనం అయిపోతారు. మనం నియంతలు కాదు, మనం సేవకులం. ప్రజల ఆస్తికి ట్రస్టీలు మాత్రమే. ఆ బాధ్యత మనం పూర్తిగా నిర్వర్తించాలి. జవాబుదారీతనం కావాలి. అద్భుతం అండి. నభూతో నభవిష్యతి. నేను కూడా ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చా. నాతో పుట్టిన వాళ్ళు ఇవాళ ఐదు వందల రూపాయలు కూడా సంపాదించినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ నాకు అవకాశం వచ్చింది. ఈ సేవా మార్గంలో నేనున్నా. ప్రతి శనివారం ఒక లిస్టు తయారు చేసుకుంటా. పబ్లిక్ని కలవాలి, వాళ్ళ సమస్యలు వినాలి, ఆఫీస్ పని చూడాలి, సీఎంగా బాధ్యతగా.
ప్రభుత్వ పనితీరు అందరినీ యొక్క చూసుకోవాలి, ఈ విధంగా పార్టీ పని చూసుకోవాలి. ఇలా ఒక లిస్టు ప్రణాళిక నేను తయారు చేసుకున్నా. ఇదే మాదిరిగా మీరందరూ కూడా తయారు చేసుకోవాలి. మన జీవితంలో learning in a continuous process. Pawan Kalyan గారు కూడా చెప్పారని చెప్పారు. ఉప ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా గౌరవిస్తూ, చక్కగా మంత్రులందరికీ గౌరవిస్తూ, నేను అనే పాదం కాకుండా మనం అనేది, నేను అహంభావాన్ని సూచిస్తుంది, మనము అనేది అభివృద్ధిని సూచిస్తుంది. బైఫర్కేషన్ యాక్ట్ వల్ల చాలా నష్టపోయాం. దాన్ని మించి గత ఐదు సంవత్సరాల మూర్ఖపు పాలన వల్ల నష్టపోయాం. పీపీపీ అంటే ప్రజలు ప్రైవేటు భాగస్వామ్యం కావాలని చెప్పి ఒక పథకం చెప్పారు. నేను కూడా ఒక ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ తయారు చేశాను. అది సంపన్నుల సమాజ సేవ. ఈ సమాజంలో ఉన్న సంపన్నులే వాళ్ళ సమాజాన్ని కాపాడుకోవాలి. గద్దర్ గారి పాటల ఊరు మనదిరా అనే కాన్సెప్ట్ గౌరవ ముఖ్యమంత్రి గారు పీపీపీ అని పేరు పెట్టారు. నేనే ముఖ్యమంత్రి గారికి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని ఒక ఫైల్ తయారు చేసి పనిలో ఉన్నాను నేను. ప్రతిదీ కూడా మనకి భ భగవంతుడిచ్చిన బిగ్ మ్యాండేట్ భారతదేశ చరిత్రలో, నా రాజకీయ నలభై సంవత్సరాల చరిత్రలో చూడలేదు అని చెప్పారు గౌరవ ముఖ్యమంత్రి గారు. అంత పెద్ద మ్యాండేట్ ఇచ్చినటువంటి ప్రజల ఆశల వమ్ము కాకూడదు. మన టార్గెట్ పెద్దగా ఉంది, అలాగే ప్రజల యాస్పిరేషన్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయి. నమ్మి మనకి ఇంత అధికారం ఇచ్చారు. ఆ ప్రజల ఆస్పిరేషన్స్కి అనుగుణంగా మన ఆర్థిక పరిస్థితిని బేరీజు వేసుకుంటూ ప్రతి విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూ ప్రభుత్వం మీకోసం ఎలా పనిచేస్తోంది అనే ఒక గుడ్ గవర్నెన్స్, బాధ్యతాయుతమైన గవర్నమెంట్ కావాలి అని కలెక్టర్లకి హితబోధ చేశారు. నిత్యం నేర్చుకోవాలి. ఏ రోజున నేర్చుకోవటం ఆపేస్తే ఆ రోజు అభివృద్ధి ఆగిపోతుంది. Learning is a continuous process. ఎంత బాగా చెప్పారంటే మహానుభావుడు. జీరో పావర్టీ ఉండాలి. నేను సైతం అంటూ మీకు అండగా ఉంటా. ప్రతి మూడు నెలలకు ఒక కాన్ఫరెన్స్ పెట్టుకుందాం. గత ప్రభుత్వం కలెక్టర్ల కాన్ఫరెన్సే పెట్టలేదు. ప్రజావేదిక కూల్చటం లాంటి విధ్వంసంతో వాళ్ళు స్టార్ట్ అయినటువంటి విధ్వంసకర ప్రభుత్వం చేసినటువంటి నష్టాన్ని పూడ్చుకుంటూ మన యాస్పిరేషన్స్కి, ప్రజల యాస్పిరేషన్స్కి అనుగుణంగా మనం పని చెయ్యాలి. మనం చాలా హార్డ్ వర్క్ చెయ్యాలి. రాబోయే కాలం అంతా కష్టంగా ఉంటుంది ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా.
అన్ని రంగాల్లోనూ మనం ముందుండాలి. పోలవరం నిర్మించాలి. ఆ దాని యొక్క మళ్ళా కాపర్ డ్యామ్ నిర్మించడానికి కావలసిన వనరులు సమకూర్చుకోవాలి. కేంద్రం నుంచి మనం రావాల్సినవి రాబట్టుకోవాలి. అభివృద్ధి ఆగిపోకూడదు. ఉద్యోగుల జీతాలు అన్నీ ఒకదానికి వెనకాల ఒకటి ఉన్నటువంటి సమస్యల్ని అధిగమించేలాగా మనం ఇన్నోవేటివ్గా, ట్రెడిషన్గా కాదు ఇన్నోవేటివ్గా పనిచేయాలి. ఇంత అద్భుతమైన స్పీచ్ నా జీవితంలో అరవై నాలుగు సంవత్సరాల నా జీవితంలో ఏ నాయకుడు ఎక్కడ ఇవ్వలేదు. అంత అద్భుతమైన స్పీచ్ ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, నిండు నూరేళ్లు భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఆంధ్రప్రదేశ్ సేవలో నిమగ్నం కావాలని నేను నమ్మిన దుర్గమ్మ తల్లిని ప్రార్థిస్తూ, ప్రతి శనివారం నేను వినతి పత్రాలు తీసుకునే వినతి పత్రాల్లో ప్రజా సమస్యలు వింటుంటే యాభై శాతం భూ సమస్యలే వస్తున్నాయి. అంటే గత పాలకులు ఐదు సంవత్సరాల్లో విధ్వంసకరమైనటువంటి పాలన చేయటం వల్ల ఈ సమస్యలు పెరిగిపోయాయి. మనం అధిగమించాలి, మీరు చొరవ తీసుకోవాలి అని చెప్పారు కలెక్టర్లకి గౌరవ చంద్రబాబు నాయుడు గారు. అలాగే టాటా ఉద్యోగస్తులందరికీ ఒక యాప్ ఉంది. అలాగే మన ప్రభుత్వ కలెక్టర్లకి, మంత్రులకి, అధికారులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి కలిపి ఒక ప్రభుత్వ యాప్ను కూడా సృష్టిద్దాం అన్నారు. ఎంత నాలెడ్జ్ అండి, డెబ్భై నాలుగేళ్ల వయసులో ఒక యువ సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా మాట్లాడుతుంటే ఆయన నిజంగా అద్భుతం, wonder. Nobody can beat Chandrababu Naidu garu in India. Indian, is a real leader. నిండు నూరేళ్లు భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఆంధ్రప్రదేశ్ సేవలో నిమగ్నం కావాలని నేను నమ్మిన దుర్గమ్మ తల్లిని ప్రార్థిస్తూ, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, లాంగ్ లివ్ చంద్రబాబు.